అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించినటువంటి రాతి గుండె అనే చక్కని కథ విందామా? అమ్మా, నీ మనవడికిక్కడ మెకానికల్ బ్రాంచ్లో బీటెక్ అయిపోయిందిగా, జర్మనీ వెళ్ళి అక్కడ ఎంఎస్ చేయాలి. ఆ తర్వాత ఎయిర్ బస్లో కానీ ఎయిర్ క్రాఫ్ట్లో కానీ పని చెయ్యాలని వాడి కోరిక. వాడికిప్పుడు నీ ఆర్థిక సాయం కావాలి. నీ దగ్గర డబ్బుంది. నాన్నగారి తాలూకు ఫ్యామిలీ పెన్షన్, నీ సర్వీస్ తాలూకు వచ్చే రెండు పెన్షన్లు ఏం చేస్తున్నావు? నాకు మీ అల్లుడికి ఎలాగూ ఇవ్వవు. అసలు కంటే వడ్డీ ముద్దు అంటారుగా. మనవడి మీద కూడా నీకు ఆపేక్ష లేదా అంది నిష్ఠూరంగా ముక్త. చూడు ముక్త, నిన్ను కని పెంచాము, చదివించాము, కోరుకున్న వాడితో పెళ్లి జరిపించాం. ఆ తర్వాత మీ నాన్నగారు పోయారు. నా బాధ్యతగా నీకు బంగారం, మీ నాన్నగారి తాలూకు ఆస్తి అంతా నీకు అప్పజెప్పేశాను. నీకు చదువు ఉంది, మంచి ఉద్యోగం ఉంది. స్వంత ఆఫీసు అంటూ పెట్టొద్దు. మీ ఆయనది నలుగురితో పని చేయించుకునే స్వభావం కాదు. అలా చేయించుకోవటం ఆయన వల్ల కాదు, ఇబ్బందులు పడతారు. తను కూడా ఏదో ఒక హార్డ్వేర్ ఉద్యోగం చూసుకుంటే మంచిదని ఒకటికి రెండు సార్లు చెప్పాను. స్వంత ఆఫీసు నడుపుకుంటే ఎంతో గొప్పగా ఉంటుంది. నలుగురితో నారాయణ అంటూ ఉద్యోగాలు చేస్తే ఏం గుర్తింపు ఉంటుంది అంటూ మీరిద్దరూ నా మాటలు కొట్టిపారేశారు. ప్రాజెక్టులు తెచ్చుకొని అవి పూర్తి చెయ్యటం మీ ఆయనకు చేత కాలేదు. సిబ్బందికి జీతాలు ఇవ్వలేకపోతున్నాం. ఇల్లు గడపడానికి కూడా నా జీతమే ఆధారం. నువ్వు ఆదుకో అమ్మా అంటూ నాకు ఫోన్ల మీద ఫోన్లు చేశావు. నేను పట్టించుకోలేదు. మరలా ఇప్పుడు నీ కొడుకుకు సహాయం చెయ్యమంటావు. నీ స్వశక్తితో పంచుకుంటారో, నీ కొడుకు లోన్ తీసుకొని వెళతాడో నాకు సంబంధం లేదు. వాడికి ఇక్కడ చదువు, ఉద్యోగాలు లేవా? పోనీ జర్మనీయే వెళ్తానంటే సంతోషంగా లక్షో రెండు లక్షలో ఇస్తాను. అంతకు మించి నేనే సహాయం కానీ ఏ హామీ కానీ ఉండను. మీ స్వశక్తితో బ్రతకడం మీరింకెప్పుడు నేర్చుకుంటారు అన్నది అపర్ణ. నిన్ను డబ్బు అడుగుతున్నామని కదా నీకంత చులకనైపోయాం. నేను నీ కన్న కూతుర్నేగా. నాకు నా పిల్లలకు నీ సంపాదన పెట్టక ఇంకెవరికి ధారాదత్తం చేస్తావు? నువ్వు చేసే దాన ధర్మాలన్నీ మాకు తెలుస్తూనే ఉన్నాయి. ఊళ్ళో వాళ్ళు చస్తే వాళ్ళను భద్రపరచడానికి నువ్వే మార్చురీ బాక్సు, ఆ తర్వాత వాళ్ళను శ్మశానానికి తీసుకెళ్ళడానికి ట్రాలీ కూడా కొనిచ్చావు లక్షలు పెట్టి.
గ్రంథాలయానికి పైకప్పు బాగు చేయించావు. పెద్ద బాలశిక్ష నుండి పోటీ పరీక్షలకు కావలసిన పుస్తకాల వరకు కొనిస్తున్నావు. ఊళ్ళో వాళ్ళ మెప్పు కోసమే కదా ఇదంతా చేస్తున్నావు? ఎవరి మెప్పు కోసమో నేను ఇదంతా చెయ్యటం లేదు. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు విదేశాల మోజులో పడి దూర దూరంలో ఉంటున్నారు. ఇక్కడ వారి తల్లిదండ్రులు చనిపోతే వాళ్లను రెండు మూడు రోజుల పాటు మార్చురీ బాక్సులో పెట్టి భద్రపరచాల్సి వస్తుంది. వాళ్ళు బ్రతికుండగా కళ్ళు కాయలు కాచేటట్లుగా ఎదురు చూశారు. చచ్చి శవాలై కూడా కన్నపిల్లల రాక కోసం వారి ఆత్మలు తపించిపోతున్నాయి. చివరలో వచ్చిన సంతానం ఓ చూపు చూసి స్నానం చేసి అప్పటికే సిద్ధం చేసిన శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లి దహనం మాత్రం చేస్తున్నారు. మండు వేసవి కాలంలో కరెంటు వస్తూ పోతూ ఉంటే మార్చురీ బాక్సులో చల్లదనం సరిపోదు. అది పని చెయ్యాలంటే జనరేటర్ అవసరం ఉంటున్నది కాబట్టి అది కూడా నేనే ఏర్పాటు చెయ్యాలనుకుంటున్నాను. ఇక చాలు ఆపమ్మా. శవాలు, వాటి నిల్వలు, లక్షలు పోసి జనరేటర్లు. శవాలను దగ్గరలో ఉన్న సిటీకి తరలిస్తే అక్కడి మార్చురీలలో జాగ్రత్తగా భద్రపరుస్తారు. ఆ భాగ్యానికి ఈ సోదంతా చెప్తున్నావు? నేను కావాలని ఈ ప్రస్తావన తేలేదు. నీవన్నదానికి సమాధానం చెబుతున్నాను. అందరూ శవాలను వెంటనే సిటీ మార్చురీలకి తరలించడానికి ఇష్టపడక చివరిసారిగా కంటినిండా చూసుకుందామని ఇంటిలోనే ఉంచాలనుకుంటున్నారు. పోతే ఇక్కడి చుట్టుప్రక్కల ఊళ్ళల్లోని పిల్లలకి అవసరమైన పుస్తకాలు లేకపోతే నేనే తెప్పించి గ్రంథాలయంలో ఉంచాను. వినటానికి నాకు కంపరంగా ఉన్నదమ్మా. మా ఆయన చెప్పనే చెప్పారు. నువ్వు వెళ్ళి అడగటం దండగ, ఆవిడ రాతి గుండె కరగదు, నువ్వు ఏడ్చుకుంటూ తిరిగి వస్తావని. నీ దగ్గరకు వచ్చి అడగటం నాదే బుద్ధి తక్కువ. మా నాన్న పెన్షన్ తాలూకు అన్నా ఇస్తావేమోనని ఆశపడి నేనే వచ్చాను. వచ్చినందుకు బాగా గడ్డి పెట్టావు అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు నడిచింది ముక్త. వెనక నుండి అపర్ణ పిలిచే పిలుపు ఏమాత్రం లెక్క చేయలేదు. పండగలు పబ్బాలు వచ్చినప్పుడు కూతురిది మనవడిది పుట్టినరోజులు అంటూ తన బాధ్యతగా తాను ఎక్కువ ఆర్భాటాలకు పోకపోయినా పద్ధతిగా తను జరపాల్సినవి జరుపుతూనే ఉన్నది. కానీ ముక్తకు వాళ్ళాయనకు కూతురు అత్తగారి తరపు వారందరికీ తనేదో దాన ధర్మాలు చేస్తూ వచ్చిన డబ్బంతా దుబారా చేసేస్తున్నదని తెగ బాధగా ఉన్నది. తమ ఊరి బంధువుల్లో కూడా కొంతమంది తన కూతురికి ఫోన్ చేసి చాడీలు చెప్తున్నారు. మాకు ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వదని వాపోతున్నారు. ఈసారి ముక్త వాళ్ళ ఆయన అతని మేనమామ అంతా కలిసి వచ్చారు.
బంధువులు ఫోన్ చేసి చెప్పిన విషయం నిజమే. అమ్మ ఇల్లంతా రిపేర్ చేయిస్తున్నది అనుకున్నది ముక్త. వాళ్ళాయన ఇల్లు, ఇంటి చుట్టుపక్కల అంతా ఒకసారి తిరిగి చూసి వచ్చాడు. ఈలోగా అపర్ణ అందరికీ కాఫీలు కలిపి ఇచ్చింది. కాఫీ తాగుతూ అల్లుడి మేనమామ మాటలు మొదలుపెట్టాడు. ఒంట్లో కులాసాగా ఉంటుందా అక్కయ్య గారు? చూడబోతే ఇల్లంతా సర్దేసినట్టున్నారు. ఏవో పనులు చేయిస్తున్నట్లుగా కనబడుతున్నది. అవునండి, ఇల్లంతా చిన్న చిన్న రిపేర్లుంటే చేయిస్తున్నాను. తప్పదు కదండి అన్నది అపర్ణ. అక్కయ్య గారు, ఇంకా ఈ ఇల్లు రిపేర్ అంటూ దీని మీద అనవసరంగా ఖర్చు ఎందుకండి? ఆయన కాడికి అమ్మేసుకొని కూతురు అల్లుడు దగ్గర వచ్చి ఉండండి. వాళ్ళిద్దరూ పనుల మీద బయటకు వెళ్ళేవాళ్ళు. మీరు ఇల్లు కనిపెట్టుకొని వాళ్లకు ఇంట్లో పెద్ద దిక్కుగా ఉన్నట్లుంటుంది. మీకు పిల్లల దగ్గర ఉన్న సంతృప్తి కలుగుతుంది. మీ భార్యాభర్తలు ఇద్దరూ ఉన్నప్పుడైతే నేను ఈ మాట అనను. ఇప్పుడు మీరు ఒక్కరే ఉండాల్సి వచ్చింది కదా. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియని స్థితి. మీరు దగ్గరుంటే ముక్త వాళ్లకు వెనక పీకులాట ఉండదు. మీకు ఎక్కడున్నా మీ పెన్షన్ మీరు డ్రా చేసుకోవచ్చు. చూడండి, నేను ఒంటరిగానే ఉన్నా. నాకు ఇంకా ఒంట్లో ఓపిక, ఆరోగ్యం కూడా బాగానే ఉన్నాయి. ఈ ఊరంటే మమకారమే. ఈ ఇల్లంటే నాకు మోజే. మీరు ఏమైనా అనుకోండి. ఇది మా సొంత ఇల్లు కాబట్టి ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. ఒంటరిగా ఉండలేనని అనిపించినప్పుడు నాకు తోడుగా ఎవరినైనా మనిషిని తెచ్చిపెట్టుకుంటాను. అంతేకాని ఇల్లు వదిలి ఎక్కడకు రాను. ముక్త వాళ్ళ మీద నా బరువు బాధ్యతలు వెయ్యాలని అనుకోవడం లేదు. ఇక్కడే ఉండి కన్న కూతుర్ని మనవన్ని కాదని ఎవరెవరికో దాన ధర్మాలు చేసుకోవచ్చు. వాటికైతే ఎక్కడెక్కడ దాచిపెట్టిన నిధులన్నీ బయటకు వస్తాయి. మేమడిగితే మాత్రం మొండి చేయి చూపిస్తారు అన్నాడు అల్లుడు అక్కసుగా. అది కాదులేండి అక్కయ్య గారు, కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి అన్నాడు అల్లుడి మేనమామ. ఎందుకమ్మా ఇలా మమ్మల్ని బాధ పెడతావు? ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది అన్నది ముక్త. చూడు ముక్త, నా సంపాదన గురించి అడిగే హక్కు మీకు లేదు. ఎందుకంటే నీకు ఇస్తానన్న కట్నం కానీ ఇతర ఆస్తులు కానీ నేనేమీ ఇవ్వకుండా ఎగ్గొట్టలేదుగా. ఇప్పుడు మాపెన్షన్లు నా ఇష్టం. ఎవరెవరికో అపాత్ర దానం నేనేమీ చెయ్యటం లేదు. మీ నాన్న పనిచేసిన ఆఫీసులోని జవాను కొడుకు బాగా తెలివిగలవాడు. పేదరికం మూలాన వాడి చదువు ఆగిపోకూడదని కొంత ఆర్థిక సహాయం చేస్తున్నాను.
అలాగే నేను పనిచేసిన ఊరిలో బస్సు షెల్టర్ లేక ప్రయాణికులు ఇబ్బంది పడటం నాకు అనుభవమే. అందుకని అక్కడ బస్సు షెల్టర్కు సాయం చేశాను. నేనేం గొప్ప గొప్ప సాయాలు చెయ్యటం లేదు. ఉడత భక్తిగా మాత్రం చేస్తున్నాను. వీటి కోసం మీ పర్మిషన్లు, ఇష్టాయిష్టాలు నేను పట్టించుకోను. ఆ ఊరిలో ఎవరూ దాతలు లేరా? లేకపోతే ఎవరికీ ఇలాంటి ఆలోచనలు రావా? అన్నిటికీ తగుదునమ్మా అంటూ నువ్వే బయలుదేరతావు. ఇలాగే వచ్చే పెన్షన్ల డబ్బంతా హారతి కర్పూరం చెయ్యి. ఎవరి పెన్షన్ ముక్త? నాది, మా ఆయనది. వేరే ఎవరిదో కాదు కదా. మాపెన్షన్లు నేను స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకునే హక్కు నాకున్నది. ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని అడిగే హక్కు మీకు ఎవరికీ లేదు అంది నిక్కచ్చిగా అపర్ణ. అంతా విన్నారుగా బాబాయ్ గారు, అనవసరంగా శ్రమపడి మాతో మీరు వచ్చారు. మీ అమ్మతో నేను వివరంగా మాట్లాడి ఒప్పిస్తానమ్మా అన్నారు. ఆమె ఎవరి మాట వినే రకం కాదు. ఎవరినైనా లెక్క చేసే రకం అంతకన్నా కాదు. పదండి పోదాం అంటూ ముందు ముక్తే దారి తీసింది. అపర్ణ ఎంత చెప్తున్నా వినకుండా భోజనాలైనా చెయ్యకుండా వెళ్ళిపోయారు. అపర్ణే ఎప్పుడైనా ఫోన్ చేసి ముక్తను క్షేమ సమాచారాలు అడుగుతుంది. ముక్త మాత్రం పొడి పొడిగా సమాధానం చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. చూద్దాం, అమ్మ ఎల్లకాలం ఇలాగే ఉంటుందా? రేపు కాలో చెయ్యో పడిపోతే అప్పుడు నేనే దిక్కు అవుతాను. నా అవసరం అప్పుడు కానీ తెలియదు అనుకుంటుంది. ఒకటిగా ఉన్న ఇంటిని రెండు భాగాలు చేయించింది అపర్ణ. ఒక భాగంలో తానుంటూ మరొక భాగంలో ఒక చిన్న కుటుంబాన్ని ఉండమన్నది. తల్లి కొడుకు ఇద్దరే ఉంటారు. ఆమె అపర్ణకు అన్ని పనుల్లోనూ తోడుంటున్నది. కొడుకు బీకాం పూర్తి చేశాడు. ఇంకా ఉద్యోగం రాలేదు. మంచి చురుకైనవాడు. అపర్ణకు బయటి పనులన్నీ చూస్తున్నాడు. కాలం సాఫీగా గడుస్తున్నది. ముక్త కొడుకు తనే స్టడీ లోన్ తీసుకుని జర్మనీ వెళ్ళి చదువుకున్నాడు. స్కాలర్షిప్ కూడా సంపాదించుకున్నాడు. కాబట్టి చదువు పూర్తి చేయడానికి పెద్దగా డబ్బు ఇబ్బందులు ఏం పడలేదు. చదువయ్యాక తను కోరుకున్నట్లుగానే ఎయిర్ బస్లోనే ఉద్యోగం సంపాదించుకున్నాడు. ముక్తా వాళ్ళ ఆయనకు తను పెట్టిన మైత్రి కంపెనీని నడిపే సామర్థ్యం లేక వదిలేసుకొని తన చదువుకు తగ్గ హార్డ్వేర్ ఉద్యోగం చూసుకున్నాడు. మంచి జీతమే వస్తున్నది. ముక్తకు ప్రమోషన్లు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నది. సొంత ఇల్లు, మంచి కారు ఏర్పడ్డాయి. ముక్త కొడుకు జర్మనీలో తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి అలాగే పెళ్లి చేసుకొని మరీ వచ్చాడు. ఇక్కడ ముక్తా వాళ్ళు రిసెప్షన్ పెట్టుకొని బంధువులందరికీ పిలిచారు. అపర్ణ కూడా వెళ్ళింది. పెళ్లి కూతురుకు ఒక రవ్వల నెక్లెస్, పెళ్లి కొడుకుకు ఒక చెక్కును కవర్లో పెట్టి కానుకగా ఇచ్చింది.
Thanks అమ్మమ్మ, నాకిప్పుడు కానుకగా ఏ డబ్బు అవసరం లేదు. దీన్ని మీ అమ్మాయికి ఇచ్చేస్తున్నాను. ఈ చెక్కును నీకే తిరిగి ఇచ్చేస్తే నువ్వు బాధపడతావని ఇలా చేస్తున్నాను అని వెంటనే తల్లి చేతికి ఇచ్చేశాడు. అపర్ణకు డెబ్భై ఐదేళ్లు వచ్చేశాయి. చిన్న చిన్న అనారోగ్యాలు తప్పితే పెద్దగా ఇబ్బందులు ఏం లేవు. ఉన్నట్లుండి కాలు జారి వెనక్కు గచ్చు మీద పడిపోయింది. పడటంతోనే తల వెనుక భాగాన బాగా గాయమైంది. విపరీతంగా రక్తస్రావం అయింది. వైద్యం అందించేలోగానే సునాయాసంగా ఆఖరి శ్వాసను తీసుకున్నది. ఊరు ఊరంతా తరలి వచ్చారు. తను కొనిచ్చిన మార్చురీ బాక్సులోనే ప్రశాంతంగా పడుకొని ఉన్నది. చనిపోయిన రెండు గంటలకల్లా ధన్వంతరి కంటి ఆసుపత్రి వారు వచ్చి కళ్ళను సేకరించుకొని వెళ్ళారు. ఆ మధ్యాహ్నానికే ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ వారు తమ అంబులెన్స్తో వచ్చి అపర్ణ శవాన్ని తరలించుకు వెళ్ళారు. ఇలా తను చనిపోయి కూడా మరికొంతమందికి సాయపడాలని ముందే నిర్ణయించుకొని అన్ని ఏర్పాట్లు చేసుకున్నది. పక్క వాటాలోని తల్లి కొడుకులు ముక్తకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉన్నారు. తమ చేత కర్మకాండలు చేయించుకోవడం కూడా ఇష్టం లేక తల్లి ఇలా చేసిందా, తనంటే అంత కోపం అమ్మకెందుకు అని రకరకాలుగా ఆలోచించింది ముక్త. ఎంత ఆలోచించినా తను చేసిన తప్పేమిటో ముక్తకు అంతుపట్టలేదు. ఆ ఆలోచనతోనే బీరువా తెరిచి చూసింది ముక్త. ఎదురుగా ఒక కవర్ పెట్టి ఉన్నది. కవరు చించి చూస్తే లోపల అమ్మ రాసిన కాగితమేదో కనిపించింది. ముక్త దంపతులకు నా ఆశీస్సులు. నా మనవడి కుటుంబానికి కూడా నా ప్రేమపూరిత దీవెనలు. నాకు ఎవరి మీద ఎప్పుడూ ఏ కోపం లేదు, రాదు. నేనేం చెప్పినా ఏం చేసినా మీ మంచి కోసమే చేశాను. కానీ మీకు అర్థం కాలేదు. నా మీద బాగా వ్యతిరేక భావాలు మీ మనసులో నింపుకున్నారు. ఎవరి మీద ఆధారపడకుండా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని ఎన్నోసార్లు నీకు చిన్నతనం నుండి చెప్తున్నాను ముక్త. పెళ్ళైన తర్వాత కూడా పదే పదే నువ్వు నా నుండి డబ్బు ఆశించేదానివి. నువ్వు స్వయంగానే ఎదగాలని నా కోరిక. నేను చెయ్యి అందిస్తూ పోతే మీకు సొంత ఆలోచనలు, సొంత ఎదుగుదల ఉండవు. అందుకే కొంత కఠినంగా ఉండేదానిని. పోతే నీ కొడుకు తనే స్టడీ లోన్ తీసుకొని బాధ్యతగా చదువుకొని చదువు పూర్తి చేసి ఉద్యోగం తెచ్చుకున్నాడు. లోన్ మొత్తం తనే తీర్చుకోగలిగాడు.
వాడికి డబ్బు విలువ తెలిసి రావాలని అలా చేశాను. వాడు ప్రయోజకుడైనందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అల్లుడికి నా మీద బాగా కోపం ఉండి ఉంటుంది. నేను అలా కఠినంగా ఉండకపోతే చేతగానితనంతో తను పెట్టిన కంపెనీని దివాలా తీయించుకొని అప్పుల పాలై బికారిగా మిగిలిపోయేవాడు. సాయం చేసేవారు ఎవరూ లేకపోయేసరికి తనకు తానే సరైన మార్గం ఎంచుకున్నాడు. ఇప్పటికైనా అర్థమైందా నేను ఎందుకు అలా చేశానో? అలాగే మనం ఈ సమాజంలో పుట్టి పెరుగుతున్నందుకు మన తోటి వారికి ఎంతో కొంత సేవ చెయ్యాలని నాకు ఇష్టంగా ఉండేది. నాకు తోచిన చిన్న చిన్న సాయాలు చెయ్యగలిగాను. నువ్వు కూడా పట్టుదలగా చదివి పరీక్షలు రాసి పూర్తి చేసి ప్రమోషన్లు తెచ్చుకున్నావు. అప్పుడు నేను ఎంత సంతోషించానో నీకు తెలియదు. నువ్వే ఇప్పుడు ఒకరికి పెట్టగలిగిన స్థితిలో ఉన్నావు. నేను చనిపోయిన తర్వాత నాకు దినవారాలంటూ ఏ క్రతువులు, ఆచారాలు, ఆర్భాటాలు చెయ్యొద్దు. నేను అన్ని ఏర్పాట్లు చేసే ఉంచాను. నేను చనిపోయిన సందర్భంగా బీదలకు అన్నదానం చెయ్యండి చాలు. ఆ ఖర్చుకు కూడా బీరువాలో డబ్బు పెట్టి ఉంచాను. మన ఇంట్లో ఉండే ఈ కుటుంబాన్ని ఇక్కడే ఉండనీయండి. చివరగా ఒక్క మాట ముక్త, బ్యాంకులో ఇరవై లక్షల డబ్బు మనిద్దరి పేర జాయింట్గా ఫిక్స్డ్ చేసి ఉంచాను. నా తదనంతరం అది మీ దంపతులకే. నీకు నా ముద్దులు మరియు ఆశీస్సులు. ప్రేమతో అమ్మ. వీలునామా లాంటి ఆ ఉత్తరం చదివి బోరుమన్నది ముక్త. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.